ఏమంటివి ఏమంటివి జాతి ప్రజల సోత శుతులు కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే కానీ క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టిది అది దుభుక్షాకరమైన నీ సంభవేది నీదే కులము అంతేగాక ఈ కుల కులైన వశిష్ఠుడు తెలకి వేషేగు పుత్రుడు కాడా ఆయనదే కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధతి అందు శక్తిని పరాశరుని తల్లుచిన మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాంగులైన పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాదికతో నా పిన తల్లి పాండురాజును మా ఇంటి దాసితో నిర్మాణ సరుణని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని కలలేదాం చెప్పి వాళ్ళయాత్రి ప్రభాస్ములతో సంకరమైన మా గురువంశము తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగులో దుర్యోధనుడి పాత్రలో ఏక అభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ ఆర్ శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా సార్